Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు మినపవడల్ని ఎలా తయారు చేసుకోవాలనో చూపిస్తాను. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశామంటే వడలు గుల్లగా వస్తాయి. వీడియోను స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూసి మీరు కూడా కరకరలాడే క్రిస్పీ వడలని తయారు చేసుకోండి. మినప వడల కోసము 1 కప్పు మినపగుళ్ళను 2 సార్లు కడిగి నీళ్లు వేసి 4 to 5 hours నాననివ్వాలి. లేదా మార్నింగ్ టిఫిన్ చేసుకుంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టవచ్చు. నేనైతే నైట్ మొత్తం నానబెట్టాను. వీటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇందులోనికి 1 ఇంచు అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న వడల పిండిని ఒక బౌల్లోనికి వేసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల బియ్యం పిండిని వేసి కలుపుకోవాలి. బియ్యం పిండి వేయటం వల్ల వడలనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. 3 to 4 minutes బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల వడలు గుల్లగా వస్తాయి. టేస్ట్కు సరిపడినంత ఉప్పును, 1 స్పూను జీలకర్ర, కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా ఒక చిటికెడు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అసలు వేసుకోకపోతే వడలు చెక్కల్లాగా గట్టిగా వస్తాయి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని వాటర్ ఉన్న కప్పులోనికి వేస్తే పిండి బాల్ అనేది పైకి తేలాలి. పైకి తేలింది కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్లోనికి జారవిడ్చాలి. వేయంగానే పైకి వచ్చింది అంటే హీట్ అనేది కరెక్ట్గా సరిపోయింది అని అర్థము. ఆయిల్ హీట్ తక్కువగా ఉంది అంటే వేసిన వడలు కింద ప్యాను కతుక్కుంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా వడలను వేసుకోవాలి. మధ్య మధ్యలో చేతిని తడి చేసుకుంటూ వడలను వేసుకోవాలి. తడి చేయటం వల్ల వడల పిండి చేతికి అతుక్కోకుండా ఉంటుంది. బాణలిలో ఒక vada వేసి అది పైకొచ్చిన తర్వాత ఇంకొక వడను వేసుకోవాలి. నేను తీసుకున్న బాణలి సైజుకి 4 లేదా 5 వడలు వేస్తే సరిపోతాయి. ఎక్కువ వడలను వేసామంటే ఒకదానికొకటి అతుక్కొని షేప్ అనేది సరిగ్గా రాదు.
వేగేటప్పుడు వడకు వడకు మధ్యలో గ్యాప్ అనేది ఉండాలి. మీరు వాడే కడాయి సైజును బట్టి వడలను వేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వడలను తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే వెళ్ళిపోతుంది. మిగిలిన వడలన్నింటినీ ఇదే విధంగా వేసుకోవాలి. ఆయిల్ ఓవర్ హీట్ అయ్యింది అంటే vada పైన భాగం కాలుతుంది, కానీ లోపల వైపు పిండిగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ఈ వడలను మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఫస్ట్ టైం చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ప్రెస్ చేయండి. నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వడలు చూడండి ఎంత బాగా వచ్చాయో. కలరే కాదు, రుచి కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. నేనైతే వడల్లోనికి అల్లం చట్నీ సాంబార్ను చేశాను. మరి మీరైతే వడల్లోకి ఏం చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఒక వడను కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల కూడా బాగా ఉడికి చాలా బాగా ఉన్నాయి. Thank you for watching.